జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం నిత్య జీవితాలు చూస్తుంటాం, ఆస్తుల కోసం పొట్లాట, ఆస్తుల కోసం కొట్టుకోవడం, అవునా కదా? ఇవాళ టాపిక్లోకి వెళ్తే, నేను ఈ మధ్యకాలంలో ఒకళ్ళు బాగా దగ్గర కావాల్సిన వాళ్ళు, మా అక్క చెల్లెల వల్ల మేము ఆస్తులు అమ్ముకోలేకపోతున్నాం, కనుక నువ్వు దగ్గరుండి వాళ్ళతో ఏదైనా మాట్లాడి కొంచెం మాకు వాళ్ళకి కాంప్రమైజ్ చేసి మాకు ఆస్తి అమ్ముకునేటట్టు చెయ్యి, దానివల్ల మేము అప్పులు తీర్చుకోలేకపోతున్నాము, మా పిల్ల పెళ్లి చేయలేకపోతున్నాము అని చెప్పి ఒకళ్ళు ఫోన్ చేశారండి నాకు, దగ్గర వాళ్ళే. సరే దీంట్లో ఏముంది, వాళ్ళు తెలిసిన వాళ్ళు వీళ్ళు తెలిసిన వాళ్ళే కదా అని చెప్పి అలాగే ఫోన్ చేస్తానని చెప్పాను. వాళ్ళకి చేశాను. అన్నదమ్ములు ఇబ్బంది పడుతున్నారు కదా, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, సంతకాలు ఏవో పెట్టేసేయండి, వాళ్ళు ఆస్తి అమ్ముకుంటారు, ఒకతను పెళ్లి చేసుకుంటాడు పిల్లకి, ఒకతను అప్పులు తీర్చుకుంటాడు కదా అంటే, పాపం వాళ్ళు ఏమనుకున్నారు ఏమో, సరేనండి అని చెప్పి సంతకాలు పెడతాము అన్నారు. అదే మాట అవతల వాళ్ళకి చెప్పాను నేను, సంతకాలు పెడతారట, మీరు ఆస్తి బేరం పెట్టుకుని అమ్ముకోండి అని చెప్పి. ఈ లోపల ఇద్దరు ఆడపిల్లల్లో ఒక ఆయన ఏం చేశారంటే, ఈ సైన్లు పెట్టడం, వాళ్ళు రమ్మంటాం, రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళటం, ఇవన్నీ మనకు తలనొప్పులు, మనమే వెళ్ళిపోయి ఫస్ట్ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసేద్దాం వాళ్ళకి, చేసేస్తే అప్పుడు వాళ్ళకి ఏ వాటా ఇస్తారో ఆ వాటా వాళ్ళే తీసుకొచ్చి మన ఇంటికి ఇస్తారు కదా బావమరుదులు అనుకున్నారు ఒక బావగారు. దీంట్లో ఏం జరిగిందంటేనండి, ఆడపిల్లలకి ఆస్తిలో వాటా అంటే కోటి రూపాయలు వచ్చిన స్థలంలో అనుకోండి, కోటి రూపాయలు వచ్చింది వాళ్ళకి సపోజు, ఆ నలుగురికి నాలుగు సగాలు వేయాలి, అంత ఇచ్చుకోలేము, మాకే చాలా అప్పులు ఉన్నాయి కనుక మాకు తోచిన డబ్బులు ఇస్తామన్నారు. దానికి కూడా ఆడపిల్లలు ఒప్పుకున్నారు. ఆడపిల్లలకి అంతకుముందు పెట్టాము, వీళ్ళు ఎవరు అడగడానికి, వీళ్ళకేంటి సంబంధం అని చెప్పి కొత్తగా భార్యలు అనేవాళ్ళు ఒకళ్ళు స్టార్ట్ అవుతారు కదండి మన ఇంట్లో. అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు బంధాలు ఎలా ఉన్నా భార్య దగ్గరికి వచ్చేసరికి ఏది చేసినా తప్పుగా అనిపిస్తుంటుంది వాళ్ళకి. అందుకని చెప్పేసరికి లేదు లేదు ఆడపిల్లలిద్దరికి ఇస్తాము అని చెప్పి ఒప్పుకుని రిజిస్ట్రేషన్కి ఏర్పాట్లు చేసుకున్నారు. రిజిస్ట్రేషన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత పెద్ద ఆయన ఒకరికి ఇవ్వాలి, చిన్న ఆయన ఒకరికి ఇవ్వాలి అని చెప్పి మాట్లాడుకున్నారు. డబ్బులు వచ్చినాయి. చిన్న ఆయన తీసుకెళ్ళి ఎవరికైతే ఒప్పుకున్నారో ఆయనకి ఇచ్చేశాడు. పెద్ద ఆయన పెద్దవాళ్ళకి ఇవ్వలేదు. సరే, వాళ్ళు నా దాకా టాపిక్ తేకపోయినా నాకు తెలిసింది ఆ విషయం, వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు.
ఏదైతే ఒప్పుకున్నారో రెండో వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, కానీ ఎవరైతే ఒప్పుకున్నారో ఇంకో వాళ్ళకి డబ్బులు ఇవ్వలేదు, ఇంకో సిస్టర్కి అని చెప్పి వస్తే ఫోన్ చేశాను నేను. ఇలాంటి సెటిల్మెంట్లకి ఇంకెప్పుడు నేను రాను, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్. నీకు ఇబ్బంది, ఇంట్లో ఇబ్బంది, కుటుంబ ఇబ్బంది, కుటుంబ బాధ్యత అని చెప్పి నన్ను నానా రకాలుగా ఫోన్లు చేసి బతిమాలుకుంటే నేను అవతల వాళ్ళతో మాట్లాడటం జరిగింది. వాళ్ళు సగం కాకుండా నువ్వు ఎంత ఇస్తే అంత తీసుకుంటా ఉన్నారు అక్క చెల్లెళ్ళు పాపం. అది కూడా కాకుండా నువ్వు ముందే వచ్చేసి వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకుని సొంతగా కారు వేసుకొచ్చి గిఫ్ట్ రిజిస్ట్రేషన్ కూడా నీకు చేసి వెళ్ళారు. ఇలాగైనా నువ్వు చేసేది, ఇంకెప్పుడు నీకు నేను ఇట్లాంటి సెటిల్మెంట్లకి రాక రాను కదా, ఇంకోసారి ఇట్లాంటి ఐడియాలు ఎవరికి చెప్పను కూడా చెప్పను నేను, బాగుండండి పోట్లాడుకోమాకండి అని. ఈ రిజిస్ట్రేషన్ అయిపోతే నలుగురు కలిసి ఉంటారు బాగుంటారని చెప్పి నేను ఆశించాను. కానీ దానికంటే ఎక్కువ చేసావు నువ్వంటే, లేదమ్మా నాకు అప్పులు తీర్చుకోవడానికి అయిపోయినాయి, నేను అప్పులు తీర్చుకునేసరికి ఇంకా నాకు చాలా అప్పులు ఉండిపోయినాయి. అప్పులు నువ్వు చేసుకున్న అప్పులకి అక్క చెల్లెళ్ళు ఎందుకు బలవ్వాలి అని నేను క్వశ్చన్ చేశాను. నువ్వు చేసిన అప్పులకి అక్క చెల్లెళ్ళు ఎందుకు బలవ్వాలి? సరే, అమ్మ కోసమే చేశాను, అమ్మ దానికోసమే చేశాను నేను కూడా అన్నారు. కరెక్టే, అమ్మ కోసమే చేస్తాం అనుకున్నాను. కానీ ఒక ఆడపిల్లకి ఇచ్చి ఒక ఆడపిల్లకి ఇవ్వకపోతే తీసుకున్నందుకు ఆ అమ్మాయికి మనశ్శాంతి ఉండదు, ఇచ్చిన వాడికి మనశ్శాంతి ఉండదు, తీసుకున్న వాళ్ళకి మనశ్శాంతి లేదు. ఇలాంటి సెటిల్మెంట్లు చేసిన నాలాంటి దానికి కూడా మనశ్శాంతి లేదు. దీనివల్ల ఎవరికి ఉపయోగం జరిగింది చెప్పండి? ఎవరికి ఉపయోగం జరగల. పోనీ ఇంత వచ్చింది ఇంత ఇస్తానమ్మా అని చెప్పి కూడా అతను చెప్పలేదు. సగం డబ్బులు తీసుకెళ్ళి ఇచ్చి మళ్ళీ సగం తర్వాత ఇస్తానని కూడా చెప్పలేదు. ఇదండి పంచాయతీలు అంటే ఇలా ఉంటాయి. టాపిక్లోకి వెళ్తే ఈ రోజుకి ఆ అమ్మాయికి డబ్బులు ఇవ్వలేదు వాళ్ళు అన్నదమ్ములు. ఎవరైతే ఒప్పుకున్నారో ఒక సిస్టర్కి ఇస్తానని ఒక ఆయన ఇచ్చారు, ఇంకో సిస్టర్కి ఇస్తానని ఇంకో ఆయన. ఇవాళ టాపిక్లోకి వెళ్తే మా వారు వాళ్ళ మేనత్త కూడా చనిపోయి కనీసం ఆరేడేళ్ళు అవుతుంది, పెద్ద మేనత్త. ఈరోజు వాళ్ళ పిల్లలు మా సొంత స్థలాలు అమ్ముకోవాలి అంటే అది ఐదారుగురు జాయింట్ property. ఆ చనిపోయిన మేనత్త కొడుకు అభ్యంతరం చెప్తున్నాడు, మా హస్బెండ్ వాళ్ళ మేనత్త కొడుకు. ఎన్నోసార్లు సెటిల్మెంట్లు అయినాయి, పంచాయతీలు అయినాయి, ఏమైనా నీకేం సంబంధం రా, పోనీ మీరు రండి సంతకం పెట్టండి, ఏం కావాలో తీసుకోండి, ఎలాగో ఉండండి అని చెప్పినా సరే అతను పట్టించుకోకపోగా ఆస్తి అమ్ముకోవడానికి కూడా బేరాలు రాకుండా అక్కడే ఆ ఊర్లోనే ఉండి బేరాలు చెడగొట్టడం చేయటం చేస్తున్నారు. మా పిన్నమామ గారు చేస్తారు, నాకు డెబ్బై నాలుగేళ్ళు వచ్చినాయి అమ్మాయి గిరిజ, మరి నా పరిస్థితి ఏంటి, మరి దాన్ని ఎలా ఎలాగోలా సెటిల్ చేయాలంటే వాళ్ళ సొంత అక్క కొడుకుని ఆయన సెటిల్ చేయకపోతే ఇంటికి వచ్చిన కోడళ్ళు మనం ఏం సెటిల్ చేస్తామండి? ఈ రకంగా ఆడపిల్లల వైపున చాలా ఇబ్బందులు, చాలా భయంకరమైన మా చింపు కూడా తెగ అల్లరి చేస్తున్నాడండి. భయంకరమైన ఇబ్బందులు, ఆడపిల్లలు సెటిల్ చేసుకోకుండా తల్లిదండ్రులు బతికుండగా ఆడపిల్లల విషయంలో ఇలాంటి సెటిల్మెంట్లు చేయకుండా వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళిపోతే అన్నదమ్ములు అందరూ జుట్లు జుట్లు పుచ్చుకుని పిక్కోలేక చచ్చిపోతున్నారండి. భయంకరమైన దాయాదులు గొడవలంటే నక్సలైట్లకి పోలీసులకి మధ్య కంటే, గూండాలకి రాజకీయ నాయకుల కంటే భయంకరంగా అన్నదమ్ములు అక్క చెల్లెలు పోట్లాడుకుంటున్నారు. ఇంకోటి చెప్పమంటారా, అక్క చెల్లెళ్ళతో సంతకం మంచిగా ఉన్నప్పుడే, వాళ్ళకి వీళ్ళకి మంచి బంధుత్వం ఉన్నప్పుడే, పిల్లలందరూ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే మంచిగా సంతకం పెట్టించేసుకుంటే ఆడపిల్లలు ఎక్కడ కావాలంటే అక్కడ పెడతారండి. అలా కాకుండా అమ్మా నాన్న చనిపోయిన తర్వాత వాళ్ళకి వీళ్ళకి మధ్యలో గ్యాప్లు వస్తాయి. ఏ పండగకి వీళ్ళ మొహాలు చూడటానికి పిలవరు, ఒక పండగ ఉండదు, వాడు బావగారు అని లెక్క ఉండదు, ఇంటికి వెళ్తే ఒక ప్యాంట్ షర్ట్ పెట్టరు బావగారికి, ఆ చెల్లెలు వస్తే ఒక జాకెట్ ముక్క పెట్టడం చేత కాదు. కానీ వాళ్ళకి ఆస్తిలో హక్కున్న ఆస్తిలో హక్కున్న వాటా మాత్రం లక్షల్లో ఉన్న హక్కులు మాత్రం అన్నదమ్ములకు వదిలేయండి అని చెప్పి పంచాయతీలు చెప్తారు. అవునంటారా కాదంటారా? అదే మీరు చూడండి, చక్కగా ఆడపిల్లని ఇంటికి పిలుచుకుని చక్కగా మంచిగా ఉండి నాలుగు రోజుల పాటు సంతోషంగా గడిపి సంతోషంగా ఉంచి ఆ పని పంపించేస్తారనుకోండి, అన్నదమ్ములు అక్కడ సంతకం పెట్టమంటే ఆడపిల్లలు అక్కడ సంతకం పెడతారు. ఇంకా శూర్పణఖలు తాటకిలు లాంటి ఆడపిల్లలు ఉంటే మనం చెప్పనే అక్కర్లేదు అనుకోండి, వాళ్ళు ఏం చెప్పినా చేయరు వాళ్ళు. టాపిక్లోకి వెళ్తే మీరు ఆడపిల్లల చేత సంతకాలు మంచిగా తల్లిదండ్రులు ఉండంగానే పేపర్లు రాయించేసుకోండి. తల్లిదండ్రులు దూరం అయిన తర్వాత వాళ్ళకి మీకు మధ్యలో గ్యాప్ పెరిగి ఎన్నాళ్ళు సంతకం పెట్టమన్నా పెట్టరు. మీకు ఎలాంటి గొడవలే తప్ప ఎలాంటి ఉపకారం జరగకపోగా మీకు ఎప్పుడన్నా అమ్ముకోవాలి అన్నప్పుడు మీరు ఆస్తులు అమ్ముకోలేకపోవడం. ఇప్పుడు మా మా సైట్లన్నీ ఉన్నాయి. మా వారు అంటే మా మా మామగారు వాళ్ళ సొంత అక్క కొడుకు ఈరోజు మాకు ప్రాపర్టీలో అడ్డం పడుతున్నాడు. రోడ్డు మీద స్థలాలన్నీ అలాగే పడి ఉన్నాయి. ఎవడొకడు కారణం. పిన్నమామగారులకు పాపం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, అమ్ముకోవాలి. ఎవరైతే అడ్డం పడుతున్నాడో అబ్బాయి వాళ్ళు కటిక దరిద్రం అనుభవించి ఏమీ లేని తినడానికి కూడా లేకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఒకసారి నేను మాట్లాడటానికి వెళ్తే చిన్న రూమ్ అండి, ప్లాస్టింగ్ చేసుకోవాలా, పైన కూడా ఒక గది కట్టుకున్నారు. కానీ ఆ గదికి కనీసం మెట్లు కూడా లేవు. నిచ్చెనేసుకుని వెళ్తారట పైకి ఎక్కాలి అంటే. అంటే నిచ్చెనేసుకుని పైకి ఎక్కి పడుకుంటారు ఆవిడ. ఒకరోజు స్లాబ్ మీద పడుకుని కింద పడిపోయి నడుములో కాళ్ళు విరిగిపోతే నేను మా అత్తగారు వెళ్ళి చూసొచ్చాం ఆడపడుచుని. అంత లేని స్థితిలో ఉన్న పుట్టింటి వాళ్ళు పోనీలే ఆడపిల్ల కదా, పెట్టిన నాళ్ళు పెట్టాం, ఏదో ఒకటి బతుకుతుంది కదా అని చెప్పి ఆస్తిలో ఇస్తామన్నా కూడా రాకుండా గొంతుమ కోరికలు కోరుతూ అన్నదమ్ముల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈ రకంగా అన్నదమ్ముల్ని ఆడపిల్లలు ఇబ్బంది పడుతూ ఆస్తుల్లో పంచుకోనివ్వకుండా, వాళ్ళ పిల్లలంటే పంచుకోనివ్వకుండా అలా చేస్తున్న ఆడపిల్లలు కొంతమంది. పోన్లే మనలాంటి వాళ్ళని చెప్పాం కదా అని ఆడపిల్లలు వెళ్ళి సంతకం పెడితేనేమో ఒక ఆడపిల్లకి డబ్బులు ఇస్తారు, ఇంకో ఆడపిల్లకి డబ్బులు ఇవ్వరు.
ఈ రకంగా కుటుంబ పరిస్థితులు ఉన్నాయి. కుటుంబం అంటే నా చెల్లెలో నా అక్కో ఉంది, నా పిల్లలకి ఏమి ఇబ్బంది లేదు భరోసా ఇచ్చేవాళ్ళే అక్క చెల్లెళ్ళు, మేనత్తలు. నాకేదైనా జరిగినా నాకు కానీ నా హస్బెండ్కి కానీ పిల్లలకి కానీ మా అన్నయ్య మా వదిన తమ్ముడు మరదలు ఉన్నారని నమ్మకంగా ఉండేదే ఆ తోబుట్టుల బంధం. ఈ రెండు లేకుండా మనకు మనమే మోసం చేసుకుంటూ, మనకు మనమే ఇబ్బంది పడుతూ, మనకు మనమే దుర్మార్గులుగా క్రియేట్ చేసుకుంటుంటే సమాజంలో ఎవరిని నమ్మాలంటారు? ఒక చోట పెరిగిన మనమే ఒక రూపాయి ఆడపిల్లలకి ఇవ్వాలంటే అన్నదమ్ములు ఒప్పుకోవట్లా. అన్నదమ్ములకు ఆస్తి వదిలేద్దామంటే మాకు మాత్రం ఏముంది అని క్వశ్చన్ చేస్తున్నారు. నిజమే కదా. అదేదో తల్లిదండ్రులు బతికుండగానే పెద్దవాళ్ళు మీ ఆడపిల్లలకి మీరు ఇవ్వాలా అక్కర్లేదా, ఏం చేయాలి అనేది ప్రతిదీ సంతకం పెట్టించుకుని ఆ పాని మీరు దారిన మీరు రిజర్వేషన్ చేయించుకుని పైకి వెళ్ళండి తప్ప, మీ దారిన మీరు వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు జుట్లు జుట్లు పుచ్చుకుని కొట్టుకునే స్టేజ్ వచ్చి ఎప్పటికీ మాట్లాడుకునే బద్ధశత్రువులు అయిపోతున్నారు. కనుక ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోండి. ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఓకేనా? బాయ్ అండి.